ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పూర్వపీఠిక గురించి మనము విందాము. ఓం శ్రీమాత్రే నమః. పూర్వపీఠికలోని శ్రీ లలితా సహస్రనామం అనున్నది సాక్షాత్తు హయగ్రీవ భగవానుడు అగస్త్యు మహామునికి ఉపదేశించిన ఒక మహా మంత్రరాజము. ఆ పరాశక్తి అయిన లలితా త్రిపుర సుందరికి తన భక్తులపై అపారమైన కరుణ కలగడానికి అత్యంత సులభతరము, శక్తివంతమైన మార్గం. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము ఈ స్తోత్రరాజమును క్రమం తప్పకుండా తప్పులు లేకుండా భక్తి ప్రపత్తులతో పారాయణము చేయువారు తరించుట తథ్యము, మనోవాంఛితములు తీరుట నిశ్చయము అనునది మహర్షుల శాసనమే అయ్యున్నది. కానీ నమ్మకము లేని వారికి, హేళనగా భావించు వారికి, తిరస్కార స్వభావంతో పెడచెవిని పెట్టు వారికి ఈ లలితా సహస్రనామ వివరణ చేయవలదని కూడా మహనీయులు చెప్పి ఉన్నారు. శ్రీ లలితా సహస్రనామావళికి వ్యాఖ్యలు ఎందరో మహానుభావులు రాసి ఉన్నారు. అన్నింటికీ మూలమైనది మాతృకైనది మనం శ్రీ భాస్కరరాయలు వారి సౌభాగ్య భాస్కర్ అన్నమాట. తర్వాత పంచాస పంచాశదేక ఆదౌ నామసు సార్ధద్వశీతి శతం షడశీతి సార్ధాంతే సర్వే విశంతి శతస్త్రయం శ్లోకాః. పై శ్లోకములు భావం ఏంటంటే శ్రీ లలితా సహస్రనామ శ్లోకములు, ఉపోద్ఘాతములు, నామములు, ఫలశ్రుతనున్నవి ఈ మూడు భాగములుగా విభజింపి ఉన్నాయి. ఉపోద్ఘాతమునే పూర్వపీఠిక అని కూడా అంటారు. అలాగే ఫలశ్రుతిని ఉత్తరపీఠిక అని కూడా అంటారు. పూర్వపీఠిక ధ్యాన శ్లోకంతో ఏ బ యాభై ఒక్క శ్లోకములు, నామములు నూట ఎనభై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. కానీ నూట ఎనిమిది మూడవ శ్లోకము మొదటి పాదం వరకు మాత్రమే అమ్మవారి నామములు చెప్పబడినవి. కనుక నూట ఎనిమిది రెండున్నర అంటే నూ నూట ఎనభై రెండు బై ఒకటి బై ఒకటి బై రెండు శ్లోకాలు అమ్మవారి నామములు ప్రసిద్ధించబడినవి. పూర్వపీఠిక యాభై శ్లోకములు, ధ్యాన శ్లోకం ఒకటి, నామములు నూట ఎనిమిది ఎనిమిది రెండున్నర నూట ఎనభై రెండు బై ఒకటి బై రెండు శ్లోకములు. ఫలశ్రుతి అనున్నది ఏడు శ్లోకంలో ఉన్నది. కానీ ఎనిమిది ఏడవ శ్లోకములు మొదటి పాదముల వరకు మాత్రమే ఫలశ్రుతి చెప్పబడింది. ఎనిమిది ఆరున్నర ఎనభై ఆరు ఒకటి బై రెండు శ్లోకములు మొత్తము మూడు వందల ఇరవై శ్లోకాలు అంటే మూడు వందల ఇరవై. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఎన్నిసార్లైనా చేయనప్పుడు ఒక్కసారి పూర్వపీఠిక యాభై శ్లోకములు చేసినా సరిపోతుంది. ధ్యానం శ్లోకము మాత్రము స్తోత్ర పారాయణం చేయ ప్రతి ఒక్కసారి పఠించను. అలాగే ఫలశ్రుతి కూడా స్తోత్ర పారాయణం అంతేను అన్నిసార్లు పూర్తి అయినను పిదప ఒక్కసారి పఠించిన చాలు. LALITHA SAHASRANAMA పారాయణ స్తోత్రం ఎలా ఆవిర్భవించింది అనేది విందాం. బ్రహ్మాండ పురాణమంతుని సృష్టి యొక్క ఆవిర్భావానికి సంబంధించింది. అందులో దేవకార్యములన్నీయును ఉపాఖ్యానముల రూపంలో చెప్పబడినవి. అట్టి ఉపాఖ్యానంలో లలితాపో లలితాపోపాఖ్యానము ఒకటి. అగస్త్యుడు శ్రీ విద్యాపా విద్యోపాసకుల్లో శ్రేష్ఠుడు. ఈయన సముద్ర జలాన్ని మొత్తము అవపోసన పట్టిన మహనీయుడు. ఆ కథ ఏమనగా బ్రహ్మ, మరీచి, అత్రి, అంగిరసుడు, పురోహుడు, ఆ పులస్త్యుడు, క్రతు, వశిష్ఠుడు, ప్రతేశనుడు, భృగు, నారదుడు అను పది మంది ప్రజాపతులు సృష్టించినాడు. వారిలో మరీచి యొక్క భార్య కాలక. వీరిరువురి పుత్రులే కాలకేయులు. వీరు స్వతహా రాక్షస ప్రవృత్తి గలవారొకటిచే దేవతలు, ఋషులను, బ్రాహ్మణులను, స్త్రీలను హింసిస్తూ ఉండేవారు. కాలకేయులు హింసను తట్టుకోలేని వీరంతా వైకుంఠం వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. కార్తికేయులు పగలంతా సాగర గర్భంలో దాగి ఉండి రాత్రివేళ యందు మాత్రమే బయటకు వస్తారు. వీ వారిని వీరిని పట్టుకోవాలంటే సముద్రంలోని జలమన్నింటినీ తీసివేయవలెను. అప్పుడు గాని వీరిని నిర్మూలించడం జరగదు అని మహావిష్ణువు దేవతలకు చెప్పడం జరిగింది. సముద్ర జలం ఒక్కసారి పానం చేయగల సమర్థుడు అగస్త్యుడు మాత్రమే అని కూడా శ్రీ మహావిష్ణువు దేవతలకు చెప్పడం జరిగింది. దేవతలంతా అగస్త్యుని ప్రార్థించగా అతడు సముద్ర జలాన్నంతా అవపోసన పట్టేశాడు. సముద్ర గర్భంలోని కాలకేయులు బయటపడ్డారు. శ్రీ మహావిష్ణువుని కాలకేయులను సంహరించి దేవతలను, ఋషులను, బ్రాహ్మణులను, స్త్రీలను రక్షించడం జరిగినది. అంతటా సాగర జలములు లేకపోవటచే జలచరములకు ఇబ్బంది కలిగింది. దేవతలు మొదలైన వారు జలములను మరలా సాగరంలోనికి వదలమని అగస్త్యుని ప్రార్థించగా ఆయన తన మూత్రద్వారం ద్వారా ఆ మరలా జలమును సాగరంలోనికి వదిలాడు. అగస్త్యుని గొప్పదనం వర్ణించి పురాణ కథ ఇంకోటి కలదు, అది ఏంటంటే విందాము. వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వీరు అడవిలో ఒక చోట నివాసం ఏర్పరచుకుని ఉండేవారు. బ్రాహ్మణ వేషం ధరించి ఆ త్రోవలో పో మునీశ్వరులను తమ ఇంటికి భోజనమునకు ఆహ్వానించేవారు. వారు హివలుడు అనే వాడు తన తమ్ముడు వాతాపిని మేకగా మార్చి సంహరించి రుచికరమైన కూర తయారు చేసి మునీశ్వరునికి భోజనం పెట్టేవారు. మునీశ్వరులు భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న సమయంలో ఇల్వలుడు, ఒరే వాతాపి, ఎక్కడున్నావు, బయటకు రారా అని పిలిచేవారు. మునీశ్వరుల కడుపులో ఇంకా జీర్ణం కాకుండా కూర రూపంలో ఉన్న వాతాపి వారి పొట్ట తీల్చుకుని బయటకు వచ్చేవాడు. అంతటా ఆ మునులు చనిపోగా వారి శరీరములను ఇల్వలుడు వాతాపి ఆరగించేవాడు. మునీశ్వరులంతా ఆ రాక్షసుల బారి నుండి తమను రక్షించాలంటే అగస్త్యుడు మాత్రమే సమర్థుడని ఆయనను వేడుకుంటాడు. అగస్త్యుడు ఆ రాక్షసులను బుద్ధి చెప్పాలని ఆ అడవి మార్గంలో వా వారి ముందు నుంచి వెళ్ళాడు. ఎప్పటి వలనే ఆ రాక్షసులు అగస్త్యుని తమ ఆతిథ్యానికి ఆహ్వానించారు. ఎలువడు వాతాపిని మేకగా మార్చి చంపి ఒక కూర వండి అగస్త్యునికి ఆతిథ్యం ఇవ్వడం, అగస్త్యుడు భోజనానంతరం విశ్రాంతి తీసుకుని చుండగా ఎప్పటి వల్ల ఇహ్వలుడు, ఒరే వాతాపి, ఎక్కడ ఉన్నావు రారా అన్నాడు. ఈసారి వాతాపి కల పలుకలేదు. మళ్ళీ పిలిచాడు, వాతాపి రాలేదు. సరికదా పలుకుతూ ఉలుకు ఉలుకు పలుకు లేదు, ఉలుకు లేదు. అగస్త్యుడు మాత్రం ముసి ముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఇల్వనుకి బా కంగారు పెరిగింది. ఒరే వాతాపి మాట్లాడేమిరా, రారా రారా ఆహారం తీసుకుందామని బిగ్గరగా అరిచాడు. ఈసారి అగస్త్యుడు పలికాడు. బిగ్గరగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఇంకెక్కడి వాతాపి, నా పొట్టలో జీర్ణమైపోయాడు, ఇంకా వాడు బయటకు రాడుడా అన్నాడు. అంతే, ఇల్వలుడు తన రాక్షస రూపంతో అగస్త్యుని పాదాలపై పడి క్షమాభిక్ష కోరుకున్నాడు. ఇకపై ఎవరిని హింసించమని ఈ మాట ఇచ్చాడు. తన తమ్ముడు వాతాపిని బతికించమని కాళ్లపై పడి వేడుకున్నాడు. అంత అగస్త్యుడు వాతాపిని బతికించాడు. ఇకపై ఎవరిని హింసించవలదని ఆ రాక్షసులకు అగస్త్యుడు హితవు పలికాడు. ఒకసారి వింధ్యపర్వతం రాజు వింధ్య పర్వత పర్వతరాజు అత్యంత బలసంపన్నుడు. తన గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాలని అకస్మాత్తుగా తన వ్యాప్తిని విస్తరించి శిఖరాలను ఇంకను పైకి ఎత్తుతూ ఎత్తుగా చేసి వివిధ ఫలపుష్పాలతోను జలపాతములతోను లోయలలోను అత్యంత రమణీయంగా మార్చుకున్నాడు. తెల్లవారింది, సూర్యోదయం కానుంది. సూర్యుడు తన సారథి అనురుడు రథ రథములతో బయలుదేరాడు. ఎప్పటి వలనే వింధ్య పర్వతం చేరు చేరువలోకి సూర్యుని రథం వచ్చింది. కానీ సూర్యుని రథం ముందుకు సాగలేదు. వింధ్య పర్వతం యొక్క శిఖరములు అడ్డుగా ఉన్నాయి. సూర్యుని రథము కదలడం లేదు. అందుచే రాత్రింబవళ్ళు ఆగిపోయాయి. పగలు ఉన్న చోట రాత్రి అవడం లేదు, రాత్రి ఉన్న చోట పగలు కావడం లేదు. ఋషులు బ్రాహ్మణులు తమ తమ సంధ్యావందనాది విధులు నిర్వర్తించడం ఆగిపోయింది. లోకాలు తలదడిపోతున్నవి. ఆ స్థితిలో దేవతలంతా బ్రహ్మను వేడుకున్నారు. బ్రహ్మ దేవతలు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తితో మొరపెట్టుకోమని చెప్పాడు. విష్ణువు కూడా తన వల్ల కాదు, అగస్త్యుడు ఒక్కడే కాలగతిని సరిచేయగలడు అని చెప్పాడు. అంత దేవతలంతా అగస్త్యుని వేడుకున్నారు. దేవతల మాటను మన్నించి వింధ్యాద్రికి వెళ్ళాడు. తాను కాశీ నుండి రామేశ్వరం మొదలైన దక్షిణ దేశ యాత్రలు చేయవలననియు తాను తిరిగి వచ్చే వరకు కొంచెం వంగి ఉండమని కోరారు. వింధ్యపర్వతరాజుకు అగస్త్యుని గొప్పతనం తెలుసు. అతను చెప్పినది వినుకుంటే మొదటికే మోసం వస్తుందని ఇంతకు ముందుగల తన ఎత్తు కంటే మరింత తక్కువగా వంగి అగస్త్యుని దారి ఇచ్చాడు. కాలగమనం వలన కాలగమనం మరలా మునుపటి వలె మారింది. అగస్త్యుడు కాలగమనాన్ని కూడా శాసించగల సమర్థుడు. అగస్త్యుడు చాలా కాలం బ్రహ్మచారిగా ఆ ఉండిపోయాడు. బ్రహ్మచారి గృహస్థుడు కాకుండా ఉండిపోతే అతని పితృదేవతలకు ముందుగతులు ఉండవు. ముందుగతులు లేని పితృ పితృదేవతలు అడవులో చెట్లకు తలక్రిందులుగా వేలాడుతూ ఉండిపోతారు. ఆ సంగతి తెలుసుకున్న అగస్త్యుడు తనకు సరైన కన్య దొరకపోవటచే విదర్భ రాజుకు లోపాముద్ర అను పుత్రికను తన తపశ్శక్తితో ప్రసాదించి లోపాముద్రను వివాహం చేసుకుంటాడు. ఆ విధంగా లోపాముద్ర సమేతంగా అగస్త్యుడు శ్రీ విద్యోపాసకులతో శ్రేష్ఠుడు అవుతాడు. అంతటి మహన్వి మహిమాన్వితుడైన అగస్త్యుడు బ్రహ్మాండ పురాణమునందలి ఉత్తర భాగంలో గల శ్రీ lalitha devi మంత్రములు, న్యాసములు, పూజ విధములు, పునశ్చరణ విధి, హోమములు, రహస్య రహస్యములు, స్తోత్రములను ఏడు విధములను హయగ్రీవుని వలన తెలుసుకుని ఉన్నాడు. శ్రీ హయగ్రీవుడు ఎవరు? సాక్షాత్ విష్ణుమూర్తి. హయగ్రీవుడు ఆయనకు హయగ్రీవుడు అనే పేరు ఎలా వచ్చిందంటే హయగ్రీవ అవతార గాథ అయితే మనం విందాం. దేవి భాగవతంలో ప్రథమ స్కందం నందు కలదు.
పూర్వం హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. గుర్రం తలను కలిగిన హయగ్రీవుడు బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేశాడు. తన ఆకారంతో ఉన్న వారి చేతుల్లో మాత్రమే తనకి మరణం సంభవించేలా వరాన్ని పొందాడు. వరగర్వంతో హయగ్రీవుడు సాధు సత్పురుషులను హింసించాడు. దీంతో దేవతలంతా ఆది దంపతులు శరణు వేడారు. యోగ నిద్రలో ఉన్న విష్ణువును మేలుకొలిపితే ఆయనే హయగ్రీవుడని సంహరిస్తాడని పార్వతీదేవి నా వారితో చెప్పింది. శ్రీ మహావిష్ణువు తన విల్లు చివరి భాగాన్ని ఆ గడ్డం కింద పెట్టుకుని నిద్రిస్తున్నాడు. ఆయన మేలుకొలపడం కోసం శివుడు చెదపురుగుగా మారి వింటి తాడును తెంపాడు. వింటి తాడు తెగిన కారణంగా విల్లు పైకి ఆ ఎగదన్నడంతో శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు తెగి శరీరం నుంచి వేరైపోయింది. ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న అది ఆది దంపతులు గుర్రం తలను తెప్పించి శ్రీ మహావిష్ణు దేహానికి అమర్చారు. అమ్మవారి సహా దేవ దేవాదేవతలు తన జ్ఞానాన్ని తమ జ్ఞానాన్ని శక్తి సామర్థ్యాన్ని గుర్రం తల గల శ్రీ మహావిష్ణువుకి దారబోశారు. ఆ విధంగా విష్ణుమూర్తి గుర్రపు ఆ హయగ్రీవ యొక్క శిరస్సు కలిగిన వాడే ఆ హయగ్రీవుడు అయ్యాడు. శ్రీ శ్రీ విద్యోపాసకుల్లో శ్రేష్ఠుడైన అగస్త్యుడు అప్పటికే శ్రీ lalitha devi మంత్రం, న్యాసములు, పూజా విధానం, పునశ్చరణ విధి, హోమములు, రహస్యములు, స్తోత్రములను ఏడు విషయములు హయగ్రీవ స్వామి నుండి తెలుసుకున్న అగస్త్యుడు ఎంతో కాలం కఠోరమైన తపస్సు చేసి తన ఆ తపోమహిమచే అంతకు పూర్వం తెలిసిన ఏడు విషయములు కాకుండా అత్యంత రహస్యమైన శ్రీ లలితా సహస్రనామములు గలవని దృఢంగా తెలుసుకుని ఉన్నాడు. ఆ హయగ్రీవ స్వామికి తానెంతో భక్తుడే కాక విశేషమైన తపస్సంపన్నతో పాటు ఆ స్వామి ఎడ వినయ విధేయతలు కలిగి ఉన్న తనకు శ్రీ హయగ్రీవ స్వామి రహస్యాతి రహస్యమైన సహస్రనాములు ఎందుకు ఉపదేశించలేదని అగస్త్యుడు అడిగే అడిగానని సూతుడు ఇలా ఆ చెప్పుచుండసాగాను. అగస్త్య ఉవాచ. అదంతా మనము విందాము. అశ్వానన మహాబుద్ధి సర్వశాస్త్ర విశారద కథితం శ్రీ లలితాదేవ్యా చరితం పరమాద్భుతం. శ్రీ విద్యోపాసక శ్రేష్ఠుడైన అగస్త్యుడు హయగ్రీవ స్వరూపుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అన్నాడు. ఓ సకల శాస్త్ర విశారద హయగ్రీవ స్వామి, అత్యంత చరిత్యమైన శ్రీ లలితా పరాశక్తి మంత్రములు, న్యాసములు, పూజావిధి, పునశ్చరణ విధానములు, హోమములు, రహస్యములు, స్తోత్రములను ఏడు విషయములు నీ నీచే చక్కగా చెప్పబడింది. పూర్వము ప్రారుద్భవో మాతుస్తతః పట్టాభిషేచనం భండాసురవధచ్చైవ విస్తేర విస్తరేణ త్వయోజితః. అమ్మవారైన శ్రీ లలితా త్రిపుర సుందరి యొక్క ఆవిర్భావం పిదప ఆ అమ్మ యొక్క పట్టాభిషేకం, భండాసుర సంహారం చక్కగా నీచే వివరింపబడింది. తర్వాత మనము ఆ గురించి ఏ లలిత ఆ అమ్మవారు ఏ విధంగా ఆ ఆవిర్భవించింది అవన్నీ కూడా మనము విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.